సార్, ఎమ్మెల్యేలు ఎంపీలు రీషఫ్లింగ్ వల్ల వైసీపీ గందరగోళం వల్ల చేస్తుందంటారు, లేకపోతే ఓటమి భయం వల్ల చేస్తుందంటారు?
తన వలన వచ్చే ఓటమిని పక్కోడి మీదకి తోసేయటం కోసం చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు సర్వేలు చేసాం, సర్వే రాలేదు అన్నారు. ఇప్పుడు ఒంగోలులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సర్వే ఎందుకు వస్తుందండి? వస్తుందా? ఇప్పుడు పెనలూరులో పార్థసారథికి రాని సర్వే పెడల్లో ఉన్న జోగి రమేష్కి పెనలూరులో సర్వే వస్తుందా? మరి సర్వే చూసిస్తున్నాం, నీ సర్వే బాగోలేదు బ్రదర్ అని చెప్పి ఏదో ఆయన అసిస్టెంట్తో చెప్పి పంపించేస్తున్నా అంట. ఎలా ఎవరినో తీసుకొచ్చి ఆదిమూలం సురేష్కి గుంటూరు జిల్లాలో సర్వే వస్తుందండి, ఒంగోలులో రాని సర్వే? లాజిక్ ఏంటి? ఏమి లాజిక్ లేదు.
అంటే మీరు ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ కొత్త క్యాండిడేట్ పెడుతున్నాం కాబట్టి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, మేము చేసిన డెవలప్మెంట్స్ కనబడుతున్నాయి కాబట్టి ప్రజలు దాన్ని చూసి ఓటేస్తారని ధీమాతో వాళ్ళు ఉన్నారు. దీని మీద మీ
అంటే ఇప్పుడు నేను అనేది అది చెప్పడానికి ఉపయోగించుకునే లాజిక్. ఆ ఎమ్మెల్యే చేసిన అన్యాయం ఏమన్నా ఉందా? ఒక ఎమ్మెల్యే న్యాయం చేయలేకపోవచ్చు, అన్యాయం చేయటానికి అతనుకున్న అపరిమిత అధికారాలు ఏమిటి? కొద్దిమంది ఉన్నారు, గట్టిగా సొమ్ములు చేసుకున్నారు, ఇసుకలు అమ్ముకున్నారు, డీడీఆర్లో ఏ ఉన్నాయి, కొద్దిమందికి ఉంది ఆ ఛాన్స్, అందరికీ లేదు. అటువంటి అవకాశం లేని వాళ్ళని కూడా వాళ్ళు ఏది చెప్తే అదే చేశాను మొర్రో అని బాధపడుతున్నారు. వాళ్ళకి నెగిటివ్గా ఉండే అవకాశం లేదు. కొద్దిమందికి అయితే ఉంది నెగిటివిటీ, కానీ మెజారిటీ ఇప్పుడు మార్చిన వాళ్ళలో మెజారిటీ నెగిటివిటీ లేదు. సర్వేల్లో వాళ్ళకి రాని మాట నిజం. ఆ సర్వే ఎవరి పేరు పెట్టినా అలాగే వస్తుంది, అందులో ఎటువంటి సందేహం అక్కడ. వాళ్ళకి సర్వే ఏదైతే రాలేదో మా సర్వేలో కూడా అదే వచ్చింది. కానీ మేము సర్వే క్యాండిడేట్ పేరు పెట్టలా, వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం ప్లస్ జనసేన, దానికి ముందు ఓన్లీ తెలుగుదేశం పేరు మీద చేసాం సర్వేలు. అప్పుడు ఎవడైతే పోతుందని ఉందో వీళ్ళకి అదే వచ్చింది. పైకి చెప్పేది వేరే ఉండొచ్చు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని, కానీ యాక్చువల్గా కొంచెం one percent two percent variation తప్ప చెప్పేది ఏదో మార్చి చెప్పుకోవచ్చు. బట్ యాక్చువల్ సర్వేలో పెద్ద తేడా ఏం రాదు. అది పార్టీకి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారన్నమాట నిజం. కానీ దాన్ని ఆయన వ్యక్తుల మీదకి మార్చి ఆయన వరకు ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు అనే సిద్ధాంతం తీసుకెళ్ళడానికి రేపు పొద్దున్న ఓడిపోయిన తర్వాత కూడా ఒక ఎలిబీ కోసం మార్చిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వలేదని చెప్తారు.
అంటే కుటుంబ పాలన, కుటుంబంలో నలుగురు ఐదుగురు టికెట్లు ఇస్తున్నారు, గతంలో ఎక్కడ ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఫ్యామిలీలో కావచ్చు, లేకపోతే అట్లా ఇద్దరు ముగ్గురు.
బహుశా ఐదుగురు అవుతారు. ఆదిమూలం గారింట్లో దొరక్క క్యాండిడేట్లు క్యాండిడేట్లు దొరక్క. ఎవరైతే లబ్ధి లబ్ధి పొందారో కుటుంబాలు, మరి ఎవరో దొరకట్లేదురా, మీరే బాగా బాగుపడ్డారు కాబట్టి మిగిలిన క్యాండిడేట్లు కూడా కుదిరిన చోటల్లో మిమ్మల్ని వేసుకోండి అని చెప్పి చెప్తున్నా.
ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎంపీ కానీ వంద కోట్ల నుంచి ముందు అధిష్టానానికి ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. లాస్ట్ టైం మిమ్మల్ని అలా ఏమన్నా జగన్ గారు మిమ్మల్ని ఏమన్నా డబ్బులు అడిగారు?
అడిగినా చెప్తామంటే కొన్ని కొన్ని చెప్పలేము, ఏదో ప్రెస్ మీట్ అన్నంత మాత్రాన్ని అడిగిన అన్నీ చెప్పేలేం కదా, బాగోదు
అంటే ఇప్పుడు చాలా మంది బయటకు వచ్చి మమ్మల్ని డబ్బులు అడిగారని చెప్తారు కదా.
చెప్తున్నారు. నేను అలా చెప్పే వ్యక్తిని కాదు. నేను ఎప్పుడూ కూడా ప్రభుత్వం చేసిన తప్పుల్ని నేను విమర్శించాను తప్ప, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నన్ను డబ్బులు అడిగాడను. నేను గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి పోటీ చేశాను కదా, మనం ఇన్నిసార్లు మాట్లాడుకున్నాం ప్రెస్ మీట్లో, లేకపోతే నా మీటింగుల్లో తిరిగాం. ఎప్పుడైనా నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారి గురించి కానీ, ఆఖరికి ఇక్కడ పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ నేను ఒక్క మాట అన్నా మాట్లాడాను వ్యతిరేకంగా? నాకు నా పాజిటివ్ ఓటు కావాలి తప్ప పక్కోడి గురించి నెగిటివ్ మాట్లాడటం, నేను ఈ ప్రభుత్వం చేసిన తప్పుల గురించి మాట్లాడాను తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా నాకు ఇంత అన్యాయం చేశాడో అది నేను ఎప్పుడూ మాట్లాడలా. ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి లీడర్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నాను తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇంత డబ్బు ఇమ్మన్నారు లేకపోతే ఇంకోటి అన్నారు అటువంటి విషయాలు మాట్లాడకూడదు. ఉన్నా మాట్లాడకూడదు, సరే లేకుండా మాట్లాడుతున్నారు కొందరు, ఉన్నా అటువంటి విషయాలు మాట్లాడకూడదు. ఏ మాట కామాట నేను వ్యక్తిగతంగా వ్యవస్థాగతంగా తప్ప వ్యక్తిగతంగా నేను అప్పుడు విమర్శించలేదు, ఇప్పుడు విమర్శించను. నేను ఏదైనా సమాధానం చెప్తే మీరు అడిగిన దానికి అది విమర్శ కింద వస్తుంది కాబట్టి, ఇలా గణేష్ రఘురామకృష్ణరాజు అంటారు కాబట్టి నేను ఈ యాంగిల్లో అయితే no comment, no no compliment, no comment.
నాడు ప్ర నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగులకు చాలా అభయాలు ఇచ్చారు. అయితే టీచర్లు కూడా రిక్రూట్మెంట్ నేను చేస్తాను, ఇప్పటి వరకు కూడా డిఎస్సి ప్రకటించలేదు. నిన్న బొత్స సత్యనారాయణ గారు డిఎస్సి వేస్తాం పండగ తర్వాత అన్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి సార్?
దీని మీద కామెంట్ అంటే నాలుగు సంవత్సరాలుగా చేయనోడు దీని మీద కామెంట్ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేశారు. ఎవడైనా సరే నాలుగేళ్లు ఖాళీగా ఉండి రెండు నెలల్లో ఎలక్షన్లు అనగా ఏదన్నా చేస్తానంటే వాడికి చిత్తశుద్ధి లేదు, అటువంటి మాటలు నమ్మొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు. సో ఇంకా నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆ పార్టీ అధ్యక్షుడు చెప్పిందే కరెక్ట్.
సార్, భవిష్యత్తు.
రాబోయే ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి పోటీ చేయాలనుకుంటున్నారు సార్?
రాబోయే ఎన్నికల్లో ఏముంది, కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో ఉంటుంది అనుకుంటున్నాం. సో మరి ఇక్కడ
దాంట్లో.
భారతీయ జనతా పార్టీ లేకపోతే మొన్న రీసెంట్గా షర్మిల గారు చంద్రబాబు నాయుడుతో కొంచెం సన్నిహితంగా ఉండడం, గిఫ్ట్లు ఇవ్వడం చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నా కాంగ్రెస్తో కలిసే అవకాశం ఉంటుంది సార్ మన ఆంధ్ర రాష్ట్రంలో?
ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, క్వశ్చన్ లేదు.
బీజేపీతోనే వెళ్తుందంట.
నా ఉద్దేశం
ఓకే,
నా ఉద్దేశం తప్పు కాదు తప్పు కాదు అని అనుకుంటున్నాను.
అంటే మీ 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 అనాలిసిస్ ప్రకారం ఈ బీజేపీ కలిస్తే బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు?
స్టార్టింగ్ ఒకటి రెండు.
అవి మరి అది పెద్దోళ్ళ వ్యవహారం, మనం మనం మాట్లాడకూడదు.
అంటే అంటే మీరు కూడా బాగా సీనియర్ కాబట్టి.
అయినా ఈ మాట్లాడితే పరిధి దాటి మాట్లాడినట్టు ఉంటుంది కాబట్టి పర్సనల్గా మాట్లాడతాను.
ఓకే.
Thank you.